టీఎస్ఆర్ పేరు చెబితేనే యువత భగ్గుమంటున్నారు. ఇంటికో ఉద్యోగం కల్పిస్తామని మాయమాటలు చెప్పిన నేతలు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడారన్నారు. చదువుకున్న యువత తీవ్ర నిరాశతో ఉన్నారు. ప్రభుత్వ విధానంతో విసిగిపోయిన వారు ఓటు బ్యాంకుతో కేసీఆర్ అండ్ టీంకు చెక్ పెట్టేందుకు సిద్ధమయ్యారు. రైతు జీవితాలతో ఆడుకున్న కేసీఆర్ స్థానిక ప్రజల దాహం తీర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. ఇంటింటికి నల్లా నీళ్లు ఇస్తేనే ఓటు అడుగుతామని చెప్పిన కేసీఆర్ ఇప్పుడు మాటల గారడీతో ప్రజలని తప్పుదారి పట్టిస్తున్నారు. ఇంటికో ఉద్యోగం రాలేదు, తాగునీరు లేదు, మాయమాటలు, అమలుకు నోచుకోని వాగ్దానాలు చేయడం కేసీఆర్కే ప్రత్యేకం. కాలం గడిచిన తర్వాత మాట మార్చి ప్రజలను నట్టేట ముంచిన ఘనత కేసీఆర్కే దక్కిందని స్పష్టం చేస్తున్నారు.
ఎన్నికల బరిలోకి దిగిన అభ్యర్థుల కోసం కుటుంబ సభ్యులు మొత్తం ప్రచార కార్యక్రమాలు తమ భుజాన వేసుకుని బయటికి వెళ్తున్న పరిస్థితి ఉంది. ప్రజలను ఓట్లను అడిగి ఓ సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి బరిలో తిరిగిన SURESHSHETKAR వాళ్ళ కుమారుడు SAGAR SHETKAR మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ప్రజలు ఏమంటున్నారు, వారి అభిప్రాయం ఏంటి, ఓట్లు మీరు అడుగుతున్నారు, ఏ ఏమేమి మీకు ఉన్న పథకాలు ఏంటి, మీ మేనిఫెస్టో ఏంటి, ఎలా వివరిస్తున్నారు, ప్రజల నుండి ఎలాంటి స్పందన ఉంది?
నమస్కారం. గత ఒక నాలుగు రోజుల నుంచి మేము యువత మొత్తం మహాకూటమి యువత చేతులు చేతులు కలిపి ఊళ్ళకి మన మేనిఫెస్టో అందజేయడం జరుగుతుంది. సో ఈ ఈ క్యాంపెయినింగ్ ద్వారా మా మేనిఫెస్టో ఏం చెప్తుందంటే, ముఖ్యంగా ఇక్కడ మోసపోయింది మన రైతులు. రైతులు ఎందుకు మోసపోయినామంటే మన నిండుకుండలాగా ఉండే ఈ మన సింగూరు నీళ్ళు ఖాళీ చేసిండ్రు. ఇంటింటికి నల్లా వేయకుండా నీళ్ళు వేయకుండా ఓట్లు అడగడానికి రామన్నారు. ఈ ఊర్లో ఈరోజు వచ్చినాము, ఇంటింటికి నల్లా లేదు. ఇంటింటికి నల్లా లేనప్పుడు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? కొన్ని కొన్ని గల్లీలో నల్లాలు ఉన్నాయి, కానీ మనకు మొత్తం సింగూరు నీళ్ళే ఖాళీ చేసినప్పుడు నీళ్ళు ఎట్లా వస్తాయి? ఇక్కడ ముఖ్యంగా ఈరోజు ఈ ఊర్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇల్లు లేవు, చాలామందికి ఇల్లు లేవు. సో కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముఖ్యంగా మనం ఇచ్చుకునేది ఏంటంటే ఐదు లక్షలు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు, అలాగే ఒక గది ఎక్స్ట్రా గది కట్టుకోవడానికి రెండు లక్షలు. ఈ మేనిఫెస్టో ద్వారా మనము ఇది పెట్టుకోవడం జరిగింది. ఇది కూడా మనం ఈ ఇన్ఫర్మేషన్ అందరికి ఇవ్వడం జరుగుతుంది.
ప్రధానంగా మహిళల కోసం మీరు ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు? మహిళలు చాలామంది వ్యతిరేకత ఉంది. మహిళల నుండి మీరు ఏ విధంగా వారి ఓట్లను మీరు బ్యాంక్ చేసుకోబోతున్నారు?
ఈరోజు మనకు మహిళలు మెయిన్గా మనకు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్లో మీద ఉన్న వాళ్ళు మహిళలు, వాళ్ళకు పెన్షన్ దొరకదు. తాతకి పెన్షన్ దొరుకుతుంది, అవ్వకు పెన్షన్ దొరకదు. ఇప్పుడు మనకు ఈ రెండు వేలు ఈ పెన్షన్లు మనకు మహిళలు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ మీదున్న మహిళలకు పెన్షన్లు ఇస్తే వాళ్ళు వాళ్ళ సేవింగ్స్ చేసుకొని వాళ్ళ కుటుంబానికి ఒక ఆర్థికంగా ఒక ఇది ఉంటుంది, భారం లేకుండా మనం స్ట్రెంత్ ఇచ్చినట్లు ఉంటుంది. అదొక విషయం. ఇంకొకటి, డ్వాక్రా గ్రూప్కి పది లక్షలు చెప్పున మనకు వడ్డీ లేకుండా రుణం ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఒక లక్ష గ్రాంట్ ఇవ్వడం జరుగుతుంది మహిళలకు.
ఓకే, మొత్తం మీద ప్రజలు ఏమంటున్నారు? మీరు చేసే క్యాంపెయిన్ నుండి వాళ్ళు ప్రజలు ఎలా స్పందిస్తున్నారు, ఎలా ఉంది?
మనకు చాలా మంచి స్పందన ఉందండి. ఎక్కడ పోయినా మనకు బ్రహ్మరథం పడుతుండ్రు. నిన్న పిప్రిలో మనం చేసుకున్న రాత్రి పదకొండు గంటలకు కూడా చాలా బాగా ప్రచారం అవుతుంది. విసిగిపోయిన రండి ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం చూసేసి. వాళ్ళకు ఈ తెలంగాణ మనం కష్టపడి తెచ్చుకున్నాక బంగారం తెలంగాణ చేస్తా అన్నారు, అది చేయకుండా మోసపోయినామని అందరికీ ఈ మాట తెలిసి ఉంది, చాలా బాధపడుతుండ్రు. సో ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ముందుకు వెళ్తున్నాం మేము.
Right, okay, thank you so much అండి. మొత్తం మీద టీఆర్ఎస్ పార్టీ చేసిన హామీలు అయితేనేమి, వారు చేపట్టిన పనులు కూడా ప్రజలకు అందలేదని చెప్పేసి ఇక్కడ వీరందరూ కూడా ప్రచారం చేయడం జరిగింది. ఓటర్లు కూడా టీఆర్ఎస్ మీద వాళ్ళ వ్యతిరేకత కను వస్తుంది. ఆ వ్యతిరేకతను మేము సొమ్ము చేసుకోబోతున్నాం. అంతేకాకుండా ప్రజలకు కావాల్సిన కనీస అవసరాలతో పాటు వారికి మిగతా సౌకర్యాలు కల్పించి వారిని మేము మెప్పిస్తాము. అది మహాకూటమి అధికారంలోకి రాగానే వారికి అన్ని అవసరాలు తీరుస్తామని స్పష్టం చేయడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే SKS FLY TV ని సబ్స్క్రైబ్, లైక్ చేయగలరు.